బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఏపీ అంతటా ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. వర్షాల వల్ల పలు ప్రాంతాలు పూర్తిగా నీటి మునిగాయి. ప్రభుత్వం సహాయ చర్యలు చేపట్టింది. ఈ నేపథ్యంలో పల్నాడు జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు తుపాను షెల్టర్ గా పలు పాఠశాలలను ఉపయోగించుకున్నట్లు తెలిపారు. ఇందుకోసం పాఠశాలల ప్రధానోపాధ్యాయులు సంబంధిత పాఠశాలల తాళాలు, గదులు అందుబాటులో ఉండాలని ఆదేశించారు. ప్రధానోపాధ్యాయులతో పాటే పర్యవేక్షణ అధికారులు కూడా అందుబాటులో ఉండాలన్నారు. పాఠశాల వాచ్మెన్లు, స్వీపర్లు, ఆయాలు, ఎండిఎం కుక్లు, సహాయకులను కూడా అందుబాటులో ఉంచాలని ప్రధానోపాధ్యాయులను ఆదేశించారు.
కొన్ని వాటికి
పర్మిషన్స్ బఫర్ లో వస్తుందా? బఫర్ మొత్తం కుదించుకుపోయింది సార్. బఫర్ మేము ఎంకరేజ్ చేస్తాం.
ఇన్కోర్ సంస్థ ఇప్పుడు అపార్ట్మెంట్ కూడా అదే ఉందా సార్?
ఇది అపార్ట్మెంట్ అదే ఉన్నది. జస్ట్ లిటిల్ బైట్.
ఈ అపార్ట్మెంట్
ఈ బఫర్ జోన్ కింద
అది ఏదన్నారు? ఇది ఏమన్నా ఉందా?
లేక్ సిటీ సార్ ఇది. గారు ఇది
ఏమైనా ఉన్నాయా?
ఎన్ఓసి ఇచ్చారు.
Industry
Whether it is in buffer or ఏమన్నా out of
It is out of
అంటే ఇండస్ట్రీ అది ఇండస్ట్రీ సార్, ఇండస్ట్రీ ల్యాండ్ అది.
డీటెయిల్స్.
టీజీఐఐసికి సంబంధించినటువంటి.